రాజకీయాల్లో మాటలే తూటాలుగా పేలుతాయి. పైచే సాధించాలని భావిస్తే అవే అణుబాంబులుగా మారతాయి కూడా. ఆ నియోజకవర్గంలో జరుగుతోంది ఇదే. కత్తులు దూసుకోవడానికి వెనుకాడడం లేదు. ఇంతకీ ఎవరా నాయకులు? వారి మధ్య కొత్తగా పుట్టిన అగ్గేంటి? Let's watch.
ఈయన కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, మంచిర్యాల తాజా ఎమ్మెల్యే. నడిపెల్లి దివాకర్ రావు మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే. ఈ ఇద్దరు సీనియర్లే, తలపండిన నాయకులే. మంచిర్యాల ఉమ్మడి ఆదిలాబాద్లో రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్. రాజకీయ వివాదాలకు చిరునామాగా ఉన్న మంచిర్యాలలో ఎన్నికలు ముగిసి 10 నెలలు గడుస్తున్నా తాజా మాజీ ఎమ్మెల్యేల మధ్య పచ్చగడ్డి వేసినా వేయకున్నా అగ్గి మండుతూనే ఉంది. పార్టీల పరంగా కత్తులు నూరుకోవడం సహజమే అయినా తనను చంపేందుకు మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు కోటి రూపాయలు సుపారీ ఇచ్చారన్న తాజా MLA Premsagar rao చేసిన ఆరోపణలు మంచిర్యాలలో అగ్గిరాజేస్తున్నాయి. తనని చంపడం కోసం బయట నుంచి ముగ్గురు వ్యక్తులకు నడిపెల్లి కోటి రూపాయలు సుపారీ ఇచ్చారని, వారిని నాటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో 40 రోజులు ఉంచారని ఆరోపించారు ప్రేమ్సాగర్ రావు. ఆ విషయం తెలియడంతో ఒక ప్రైవేట్ లాడ్జిలో తలదాచుకున్నారని ప్రేమ్సాగర్ అనుచరులు అంటున్నారు. అయితే తాము వారిని పట్టుకునే ప్రయత్నం చేయడంతో స్థానిక బీఆర్ఎస్ నాయకుడు ద్వారా జిల్లాను దాటించారని వారు ఆరోపిస్తున్నారు. ప్రేమ్సాగర్ రావు చేసిన ఈ ఆరోపణలే మాటల యుద్ధానికి దారితీశాయి. ఆయన చెప్పింది నిజమైతే గూడెంలోని సత్యనారాయణ స్వామి దేవాలయంలో ప్రమాణం చేయాలని నడిపెల్లి దివాకర్ రావు సవాల్ విసిరారు. ఎన్నికల సమయంలో సర్వే కోసం వచ్చిన బృందానికి తన క్యాంప్ ఆఫీసులో చోటిచ్చామని, అంత మాత్రాన తనను చంపడానికే వాళ్లు వచ్చారన్నట్టు ప్రేమ్సాగర్ రావు మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు నడిపెల్లి. చంపేవాళ్లైతే ఆధార్ కార్డుతో ఎలా వస్తారని ప్రశ్నిస్తున్న దివాకర్ రావు తనను ఢీకొట్టే దమ్ముంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తనపై పోటీ చేయాలని డిమాండ్ చేశారు. ఇలాంటి చౌకబారు ఆరోపణలు మానుకోవాలని, తనపై తన కుమారుడిపై బురద జల్లే రాజకీయాలు చేయొద్దని ఆయన సూచించారు. ఏమైనా ఇద్దరు నేతలు ఒకరిపై ఒకరు చేసుకుంటున్న ఆరోపణలతో రెండు పార్టీలో మరింత అగ్గిరాజుకుంది. నియోజకవర్గ అభివృద్ధిని గాలి కొదిలేసి ఈ ఆరోపణలు చేసుకోవడం ఏంటని ప్రజలు మండిపడుతున్నారు.